జై వాసవి.
జై జై వాసవి.
నిర్మల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం వాసవి మాతా మందిరం గాంధీ చౌక్. ఈరోజు ఎంత మంచి దినమంటే 100 రోజుల లోపల మేము అనుకున్నది సాధించాం. 100 రోజుల లోపల మేము అనుకున్నది సాధించాం. ఈరోజు 100 రోజుల లోపల చిట్టీల రూపంలో కానీ, మహిళల చిట్టీల రూపంలో కానీ ఈరోజు 23 లక్షల రూపాయలు 100 రోజులలో జమ చేశాం. ఈరోజు మహేష్ రెడ్డి గారు చెప్పినట్టు మన ఎమ్మెల్యే గారు 20 లక్షల రూపాయలు చెప్పి ఆయన 10 లక్షలు ఇచ్చారు. ఇంకో 45 డేస్ లోపల ఇంకా 10 లక్షల రూపాయలు ఇస్తారని చెప్పారు అన్నగారు. ఇంకో 10 లక్షల రూపాయలు కూడా మేము మా కమిటీ 150 మంది పోయి ఆయన ఇంట్లో కూర్చుండి ప్రేమతో ఇంకో 10 లక్షల రూపాయలు తెస్తానని చెప్పేసి అందరి ముందర వాగ్దానం చేస్తున్నాము. మేము ఏమైతే చెప్పామో, మేము మా హయాంలో ఏసీ ఫంక్షన్ హాల్ ఇక్కడ నిర్మించి తీరుతాము ఖచ్చితంగా. మేము తుపాకీ రామల్లం కాము, మేము మనుషులం. మమ్మల్ని చాలా మంది హేళన చేస్తారు, కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అమ్మవారు, మన వాసవి మాత అమ్మవారు ఊరికే కూర్చుని లేదు. ఇక్కడ ఎంతో బలం ఉంది. ఈరోజు 3 నెలల లోపల 12 వారాలు శుక్రవారాలు 200 నుంచి 400 వరకు వచ్చి పారాయణం చేశారు. అందరికీ మంచి టిఫిన్ కూడా అరేంజ్ చేశాము. ఇక ముందు కూడా ఇలానే ఇది సాగుతుందని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాము. ఏదైనా కానీ ఇక్కడ ఉన్న బాడీ మెంబర్లు కానీ, ఇక్కడ ఉన్న ఆర్యవైశ్య సంఘం సభ్యులం కానీ మేము పట్టుదలతో ఉన్నాము. ఈరోజు ఒక 1000 కుటుంబాలనే దాదాపు ఒక 300 కుటుంబాలు చాలా చిన్న స్థాయిలో ఉన్నాయి. వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే నిర్మల్లో ఏసీ ఫంక్షన్ హాల్లో అతి తక్కువ ధరలో చేసుకున్నామనే ఫీలింగ్ ఉండాలని చెప్పేసి మేము ఎంతో కఠోర దీక్షతో ఈ పని చేస్తున్నాము. దయచేసి మీరు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్క నిర్మల్ ఆర్యవైశ్య సభ్యులారా, మీకు నమస్కరించి మా బాడీ తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, మమ్మల్ని ప్రోత్సహించండి. మన ఉన్న దాంట్లో కింది స్థాయిలో ఉన్న వారికి మీరు చేదోడుగా వారుగా ఉండి మీ ఆశీర్వాదం ఇచ్చి ఎంతో కొంత సాయం చేసి ఇక్కడ ఈ యొక్క పనిని మా అందరి సమక్షంలో, మీ సమక్షంలో జయప్రదం చేయాలని చెప్పేసి పేరు పేరున కోరుచున్నాను. ఇక్కడ కొత్తగా అయిన కమిటీ సభ్యులందరికీ ఇప్పుడు మీకు తెలిసి వచ్చింది అనుకుంటా, ఇంకా పట్టుదలతో పనిచేయాలి. మనం ఇంకో 4 నెలలలో ఈ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి అమ్మవారి సమక్షంలో అందరినీ వేడుకుంటున్నాను. జై వాసవి, జై వాసవి.